ముందుగా చీకటి పేపర్ను తీసుకుందాం. తెలంగాణ చీకటి, ఇది రేయి చీకటి అయిపోయింది. దేశాన్ని మోడీ ఏదో ఆగం పట్టించేదాకా ఇడిచిపెట్టట్లేడు. సముద్రం అడుగున మోదీ పూజలు. గుజరాత్లోని ద్వారక జిల్లా ఓకా నుంచి అరేబియా సముద్రంలోని బేట్ ద్వారకా ఐలాండ్ మధ్య నిర్మించిన దేశంలోనే అతిపెద్ద కేబుల్ బ్రిడ్జి సుదర్శన సేతును ప్రధాని నరేంద్ర మోదీ ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ద్వారక ద్వీపం సమీపంలో స్కూబా డైవింగ్ చేసి అరేబియా సముద్రం లోపల పూజలు చేశారు. డైయింగ్ హెల్మెట్ ధరించి సముద్రం అడుక్కు చేరుకున్న ఆయన అక్కడ నెమలి పింఛాన్ని ఉంచి శ్రీకృష్ణుడికి దండం పెట్టుకున్నారు. అయ్యా మీకు దండం పెడతానన్న ఆయన అసలు దేనికి అక్కడికి వచ్చేది ఇచ్చేది చెప్పుర్రి. సముద్రం బయట ఉన్న జనాలను విడిచిపెట్టి సముద్రంలో ఏదో ఉన్నదని నమ్మించడం ఏంది మోడీ గారు? ఓకే, కృష్ణుడు అంటే మాకు ఇష్టమే, కృష్ణుని మొక్కటోళ్ళు మొక్కుతారు, పూజలు చేసేటోళ్ళు చేస్తారు. ఇప్పుడు కృష్ణునికి పూజలు చేయమనే ఎన్నుకున్నామా మిమ్మల్ని? రామునికి పూజలు చేయమనే ఎన్నుకున్నామా మిమ్మల్ని? లేకపోతే రామ మందిరం కట్టియమనే మీకు ఓట్లేసినామా? లేకపోతే జనానికి ఇండ్లు కట్టియమని ఓట్లేసినామా? మా బతుకులు మంచిగా చేయమని చెప్పినామా? లేకపోతే గుండ్లే కట్టించుకుంటా పోర్రి, గుళ్ళు కట్టిస్తే మాకు చాలు అన్నామా? మాకు పూజలు చేయరాదా? లేకపోతే గుళ్ళకు పోరాదా? మాకు దేవుళ్ళు ఎవరో తెలియదా? దేవుళ్ళ పేర్లు ఎవరో దేవాల తెలియదా? ఏంది పిచ్చి పట్టించే పని? మొత్తం అనుకున్నంత పని చేస్తాను నేను. ఏమ మొన్నటిదాకా ఏం చేసిండు? రామ మందిరం పేరు మీద ఒక నెల రోజులు ప్రజల మైండ్ని మొత్తం అటు తిప్పిండు. ఇక ఏం అర్థం కాకుండా సార్, ఇంతకుముందు రామునికి సంబంధించి శ్రీరామనవమి జరుపుకోలేదా? శ్రీరాముని గుళ్ళు లేవా? లేకపోతే ద్వా ఏది మన అయోధ్యలో కట్టిన రామ మందిరం ఒక్కటే శ్రేష్టమైనదా? లేకపోతే మా ఊర్లలో ఉన్న రామ మందిరాలు శ్రేష్టమైనవి కావా? లేకపోతే ఇప్పుడు మోడీ గారు దిగిన ద్వారక ఏ సముద్రం అక్కడ పూజలు చేస్తేనే శ్రీకృష్ణునికి పూజలు చేసినట్ట, మా ఊర్లో శ్రీకృష్ణ ఆలయంలో పూజలు చేస్తే చేసినట్టు కాదా? ఈ పిచ్చెక్కిచ్చుడైంది. ఇది మత పిచ్చినెక్కియడం అంటే ఇప్పుడు మన ఇంట్లో నాయన ఉంటాడు, నాయన రోజు దాగత్తాడు. రోజు దాగత్తే ఏమనిపిస్తుంది చూసే పిల్లలకు? కొంత జ్ఞానం వచ్చినాక మా నాన్న తాగత్తాడు, మా అమ్మ ఏమంటలేదు. ఇక ఇదే అలవాటు చేసి పిల్లలు కూడా తాగుడు స్టార్ట్ చేస్తారు. తండ్రిని చూసే పిల్లలు నేర్చుకుంటారు, తల్లిని చూసే పిల్లలు నేర్చుకుంటారు. అట్లనే దేశానికి తండ్రి లాంటి మోడీ గారు నిత్యం మతపిచ్చి నెక్కెచ్చేలా ఒక కార్యక్రమానికి శ్రీకారం చుడతాడు.
ఆ కార్యక్రమే ఇది. ఒకటి మర్చిపోయే వరకు ఒకటి ఎత్తాను ముందట. రామ మందిర నిర్మాణం అయిపోయింది అనుకునే లోపే మళ్ళీ ఇట్లా పిచ్చెక్కిస్తాను. ఇప్పుడు రామ మందిరం పేరు మీద కొన్ని ఓట్లు దొబ్బిపోయింది, ఇక అయిపోయింది. అక్కడ నార్త్ వాళ్ళు అందరు ఖచ్చితంగా మోడీకే ఎత్తారు, అది నో డౌట్. ఇక ఇప్పుడు ఏం చేస్తాడు, శ్రీకృష్ణుని ఇష్టపడేటోళ్ళు ఉంటారుగా, ఏ మోడీ గారు ఒక రాముడికే భక్తుడు కాదు, శ్రీకృష్ణునికి కూడా ఎక్కువ ఇష్టపడతాడు. ఇప్పుడు శ్రీ యాదవులు, అది ఎందుకంటే శ్రీకృష్ణుడు యాదవులు ఇళ్ళల్లో ఆడుకున్నాడు కదా. శ్రీకృష్ణుడిగా యా శ్రీకృష్ణుడిని యాదవులు ఓన్ చేసుకున్నారు, ఎప్పుడో ఎప్పుడో ఓన్ చేసుకున్నారు. మా అంటే నిజానికి శ్రీకృష్ణుడు మన యాదవ వారి ఇంట్లో ఏం పుట్టలేదు, యాదవుడు కాదాయన, ఆయన క్షత్రియుడు. కానీ మనోళ్ళుగా సెన్సిటివ్ అయిపోయిండ్రు, మా ఇండ్లలో పెరిగిండు అని ఒకటి ఉన్నది కదా. ఇక మహాభారతంలో శ్రీకృష్ణ జన్మ జన్మం ఎట్లా పుట్టిండు, ఎక్కడెక్కడ నడియాడిండు, ఏ ఇండ్లలో పెరిగిండు, దీన్ని పట్టుకొని సెన్సిటివ్ అయిపోయింది. ఇప్పుడు అదే కథ చెప్తాండు ఇక. ఇక ఇప్పుడు శ్రీరాముడు, కృష్ణుడు, ఇక తర్వాత మళ్ళీ దేవుణ్ణి ముట్టుకుంటాడో తెలియదు, అయ్యప్పని ముట్టుకుంటాడు. ఎందుకంటే అయ్యప్ప కూడా ఈ మధ్య బాగా సెన్సిటివ్ విషయం అవుతుంది కాబట్టి దాన్ని ముట్టుకుంటాడు కావచ్చు. ఇక తర్వాత సత్యసాయి బాబా, ఇట్లా ఇక రోజుకొకరిని ముందటేసుకొని మనల్ని పిచ్చెక్కిచ్చే ప్రయత్నం చేస్తాను. దండం పెడతాం తెలంగాణ ప్రజలారా, దేవుళ్ళ పేరుతోటి మోడీని నమ్మి జర దండం పెడతాన ఓట్లు వేయకుర్రి. ఇప్పుడు అక్కడ మన ఉత్తరప్రదేశ్లో రామ మందిరం ఉన్నది, దానికి ఎంత విలువ ఉంటుందో మన ఊర్లో ఉన్న రామ మందిరానికి కూడా గంతే విలువ ఉంటుంది. అక్కడ పూజలు చేసినా మీరు పూజించే రాముడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, ఇక్కడ పూజలు చేసినా ఇక్కడున్న రాముడు కూడా ఆశీర్వదిస్తాడు. ఇంకా మన రాముడే ఒరిజినల్ విధంగా చెప్పాలంటే మనము నల్లగా ఉంటాము కాబట్టి రామ్ రామ్ లల్లా అంటే నలుపు రాముడు అనే అర్థమాట. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోర్రిగా. అడిగి పోతే మనం రానియరు, ఇదైతే మనం వచ్చినే వెళ్ళిపోవచ్చు రామ మందిరంలో. గింత డ్రామాల మోడీ గారు మోడీ గారు. ఇంకా అక్కడ పుసుకున్నా ఏమైనా గిట్లా రూపం కనబడితే నేను స్వయంగా పోయి కృష్ణునితో మాట్లాడించిన అని చెప్పు. ఇక అదో పిచ్చెక్కు.